Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ mister attitude Vikrant part twenty nine. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. విక్రాంత్ ఆఫీస్కి వెళ్తున్నాడు. కారు నడుపుతున్న అతడి చెయ్యి చూసుకున్నాడు. నిన్న నైట్ అనన్య చేతికి గోరింటాకు పెట్టి కొద్దిసేపటికే చెయ్యి కడుక్కున్నాడు. అంత మాత్రానికే ఆ చెయ్యి ఎర్రగా పండి కనిపిస్తుంది. అతడికి ఆశ్చర్యం వేసింది. కాసేపు పెట్టుకున్న నాకే ఇంత ఎరుపెక్కింది, మరి ఆ పొగరు చేతులు ఇంకెంత ఎర్రగా పండి ఉంటాయో. హా, ఎలా చూడాలి? పొగరు పిలిచినప్పుడు నేను పొగరు చూపించాను కదా, ఇప్పుడు వెళ్ళి చూపించు అంటే అది ఇంకా పొగరు చూపిస్తుందేమో. అయినా నేను తనకి దూరంగా ఉండాలి అనుకున్నా కదా, మరి ఆమె చేతులు చూడాలని ఎందుకు అనుకుంటున్నా? ఎందుకంటే ఆ హక్కు నాకుంది. ఆ గోరింటాకు పెట్టింది నేను కదా, ఎలా పండింది చూసే హక్కు నాకు ఉంది. పొగరు చూపించాను చూపించను అన్నా సరే నేను చూస్తాను. కానీ ఇప్పుడు ఎక్కడ ఉండుంటుంది? అమ్మ తనని గుడికి రమ్మని చెప్పింది కదా, అంటే పొగరు గుడికొచ్చుంటుంది. మంచిది, మా ఇల్లు కాదు తన ఇల్లు కాదు, గుడిలో అమ్మ కోసం వెళ్తాను. అక్కడ ఉన్న ఆ పొగరు చేతులు చూసి వచ్చేస్తాను. మళ్ళీ దాని మొహం కూడా చూడను, నాకేం అవసరం లేదు అని తనకి తానే నచ్చ చెప్పుకొని కారు వెనక్కి తిప్పాడు. కమలిని గారు నమ్మకంగా ఉన్నారు, అనన్య వస్తుంది కాసేపటికి, విక్రాంత్ కూడా వస్తాడు అని. కానీ రివర్స్లో జరిగింది. అనన్య కంటే ముందు విక్రాంత్ కారు అటుగా రావడం కనిపించింది. అంతే, కమలిని గారు అక్కడ ఉన్న గాయత్రి, బాలు కూడా షాక్ అయ్యారు. ఇదేం వింత, విక్రాంత్ వస్తున్నారు, అనన్య కదా వస్తాను అన్నది అని చూస్తుంటే విక్రాంత్ కాస్త ఇబ్బందిగా కారు దిగుతూ అటుగా చూశాడు. అతడికి తల్లి ఎవరికోసమో ఎదురు చూస్తూ ఉన్నట్టు కనిపిస్తుంది. బాలు, గాయత్రి అక్కడే కూర్చొని ఉన్నారు. అంటే ఈ పొగరు ఇంకా రాలేదా? అమ్మా ఆ మహారాణి కోసం ఎదురు చూస్తూ ఉండాలా? అసలేమైంది అమ్మకి? ఆ పొగరికి అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది, అయినా ఇంత ఆలస్యం ఎందుకు చేస్తుంది? ఏంటి లేటు? అవసరమా? నేను వచ్చానుగా, త్వరగా రావాలిగా, పొగరు ఎందుకు వస్తుంది? ఇప్పుడు నేను అమ్మకేం చెప్పాలి అని తడబడుతూ క్రాప్ సరి చేసుకుంటూ కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతూ ఆవిడ వద్దకు వెళ్ళాడు.
కమలిని గారు చిరునవ్వు నవ్వుతూ, ఇదేంటి విక్రాంత్, నువ్వు ఆఫీస్కి వెళ్తాను అన్నావుగా, మరి గుడికొచ్చావెందుకు అని ప్రశ్నిస్తుంది. బాలు టెన్షన్గా చూస్తూ ఉన్నాడు. గాయత్రి అర్థం కానట్టు చూస్తూ ఉంది. విక్రాంత్ మాట తడబడుతూ ఉంది. అంటే అమ్మా, అది ఏమైందంటే ఇందాక నువ్వు గుడికి పిలిచినప్పుడు ఏదో టెన్షన్లో ఉన్నాను, అందుకే రాను అన్నాను. తీరా కొంత దూరం వెళ్ళాక అనిపించింది అమ్మ మాట కాదు అనకూడదు అని, అందుకే వచ్చాను. అవును, మీరంతా ఏంటి ఇక్కడ కూర్చున్నారు? ఎవరి కోసం వెయిటింగ్? నేను వస్తాను అని ఎదురు చూస్తున్నారా? వచ్చేశానుగా, రండి వెళ్ళి అభిషేకం చేద్దాం అని హడావిడిగా మాట్లాడుతూ ఉంటే బాలు షాక్ అయ్యాడు. కమలిని గారు కొడుకు మాటలు విని నవ్వుతూ, ఇదేంటి విక్రాంత్, నేను పిలవనే లేదుగా, మరి నేను ఫీల్ అవుతాను అని నువ్వు రావడం ఏంటి? నేను పిలిచింది నిన్ను కాదు, అనన్యని. తను వస్తుందని వెయిట్ చేస్తూ ఉన్నా, నీకోసం కాదు అని అతన్ని ఉడికించారు. అంతే, విక్రాంత్ మొహం వాడిపోయింది. ఇదేంటి ఇలా ఇరుక్కున్నాను అనుకుంటూ బాలు వైపు చూశాడు. అతడు పిలవలేదు అన్నట్టు తలాడించాడు. విక్రాంత్ పెదాలు గడ్డం తడుముకుంటూ, ఓ నన్ను పిలవలేదా? నేను నన్నే పిలిచాను అనుకుని ఫీల్ అయి వచ్చాను. సరే అయితే నేను వెళ్ళిపోతాను అని వెనక్కి తిరిగాడు. కమలిని గారు నవ్వుకుంటూ, రే విక్కీ, ఇక్కడి వరకు వచ్చి అభిషేకం చేయించకుండా వెళ్తే ఎలా చెప్పు? ఎలాగో వచ్చావుగా, నువ్వు కూడా పూజకిరా, అనన్య వచ్చేస్తుందిలే కాసేపు అంతే అని చెప్పి అతన్ని ఉండమని చెప్పింది. విక్రాంత్ హమ్మయ్య అనుకొని, సరే అమ్మా నీకోసం ఉంటానులే, ఆ పొగరుకి టైం సెన్స్ లేదు, మనం వచ్చి ఇంతసేపు అయినా అది ఇంకా రాలేదు, ఏంటో తెలీదు అని విసుక్కున్నాడు. బాలు గాయత్రి వైపు చూసి, ఈయన అనన్య మేడం కోసం వచ్చారు, మన ముందు కవర్ చేస్తున్నారు అని చెప్పి నవ్వాడు. గాయత్రి కూడా నవ్వుతూ అతన్ని ఇష్టంగా చూస్తూ, సరేలే గాని ముందు ఒక విషయం చెప్పు బాలు, నా చేతులు ఎలా ఉన్నాయి అని చూపించింది. బాలు చూసి బావుంది, బాగా పండింది, నైస్ అన్నాడు. ఆమె నవ్వుతూ, నేను ఇష్టపడేవాడిని తలుచుకుంటూ గోరింటాకు పెట్టుకున్నా, అందుకే ఇంత ఎరుపెక్కాయి. ఇప్పుడు వాడు నా పక్కనే ఉన్నాడు కాబట్టి నా చెంపలు ఎరుపెక్కాయి అంటూ సిగ్గుపడుతూ అతడి వైపు ఓరకంటా చూసి అత్తయ్య అంటూ కమలిని వద్దకి పరుగు తీసింది. అంతే, బాలు మతిపోయింది. అంటే గాయత్రి తన కోసం చెప్తుందా? తనని ఇష్టపడుతుందా? ఇదేం వింత, సదానందం కూతురు నన్ను ఇష్టపడ్డమేంటి?
నాకు అతడికి సెట్ అవ్వదు. హూ ఇంకా జాగ్రత్త పడాలి, ఈ గాయత్రికి దూరంగా ఉండాలి, అదే అందరికీ మంచిది అని సీరియస్ ఫేస్ పెట్టుకుని విక్రాంత్ పక్కకి చేరుకున్నాడు. అతడు సీరియస్గా ఉండేది చూసి గాయత్రి నవ్వు మాయమైంది. అంతలో ఒక కార్ టెంపుల్ ముందొచ్చి ఆగింది. అది అనన్య కారు కాదు, కేశవ కార్. అతడు కార్ దిగి అనన్య ఉన్న సీట్ డోర్ తీసి ఆమెకి welcome చెప్తున్నట్టు కిందకి దింపాడు. అంతే, విక్రాంతికి మండింది. ఆ ఈ పొగరు కేశవ్ కారులో వస్తుంది, వెరీ స్పెషల్గా రెడీ అయింది అని పక్కకి ఫోన్ మాట్లాడుతున్నట్టు తప్పుకొని ఆమెనే చూస్తూ ఉన్నాడు. అనన్య గాగ్రా వేసుకుంది. చాలా వరకు అందమైన ఆమె నడుం ఎక్స్పోజ్ అవుతుంది. ఓణితో కవర్ చేస్తున్న తెల్లని పాలమీగడ లాంటి ఆమె నడుం తెలిసిపోతుంది. విక్రాంత్ మతిపోయినట్టు చూస్తూ ఉండిపోయాడు. కేశవకి అనన్య thanks చెప్పి పంపించేసింది. అతడు నవ్వుతూ it's my pleasure అంటూ వెళ్ళిపోయాడు. అనన్యకి విక్రాంత్ కనిపించలేదు. ఆంటీ ఎదురు చూస్తూ ఉండేది చూసి నవ్వుతూ ఆవిడ వద్దకు వెళ్ళి, సారీ ఆంటీ, నా కార్ ట్రబుల్ ఇచ్చింది, అందుకే లేట్, సారీ, మీరు వెయిట్ చేసినట్టున్నారు అని చెప్తుంటే ఆవిడ నవ్వుతూ, అదేం లేదురా, ఏది నీ చేతులు చూపించు అని చూస్తూ, అబ్బా ఎంత బాగుంది, రెండు చేతులకి భలే పెట్టుకున్నావు, ఎవరు పెట్టారు, తులసి గారా అని అడిగింది. అనన్య తడబడి, కాదాంటీ, ఇప్పుడు అది అంత ఇంపార్టెంట్ కాదులేండి, రండి అంటూ లోపలికి తీసుకువెళ్తుంటే విక్రాంత్ మరింత ఉడుక్కున్నాడు. నేను కదా గోరింటాకు పెట్టింది, అంత ఇంపార్టెంట్ కాదు అంటుందా? అయినా కార్ ట్రబుల్ ఇస్తే నాకు ఫోన్ చేయాలిగా, ఆ కేశవ్ కార్లో వాడి హెల్ప్ ఎందుకు తీసుకుంది, పొగరు కదా, అందుకే మేనేజర్ కార్లో వచ్చింది. దేవకన్యలా ముస్తాబయ్యి ఇప్పుడెందుకు ఈ స్పెషల్ ముస్తాబు అవసరమా అని గొనుగుతూ వాళ్ళ వెనకే వెళ్ళి ఎలా అయినా ఆమె చేతులు చూడాలి అనుకుంటూ ఉన్నాడు. బాలు గాయత్రి ఇచ్చిన షాక్కి మౌనంగా ఉన్నాడు. అతను రియాక్షన్ ఇవ్వకుండా సైలెంట్గా ఉండడం చూసి గాయత్రి ఫీల్ అవుతూ ఉంది. అనన్య గాయత్రి వైపు చూసి, ఏంటి అలా ఉన్నావు, అంతా ఓకేగా, మీ అక్క రాలేదుగా అని అడిగింది. ఆమె ఓకే ఓకే అక్క, అది అమ్మతో షాపింగ్కి వెళ్ళింది, రాలేదు అని చెప్పింది. అనన్య మనసులో అనుకుంది, ఈ మెంటల్కి ఏమైందో, పొద్దున్నే నా మీద అరిచాడు, ఇప్పుడు ఆఫీస్లో ఉండుంటాడు అని అతన్ని తలుచుకుంటూ ఉంది. కమలిని గారు విక్రాంత్ కోసం వెనక్కి తిరిగి చూసి, నాన్న విక్కీ రారా, పూజ మొదలు పెడుతున్నారు, ముందు ఆ మొబైల్ ఆఫ్ చేయి, ఎప్పుడు చూసినా ఫోన్ పట్టుకుని బిజీగా ఉంటావు అని పిలుస్తుంటే అనన్య వెనక్కి తిరిగి చూసింది. అంతే, షాక్ కొట్టినట్టు బిగుసుకుపోయి, ఈ మెంటల్ గుడికొచ్చాడా, ఓ నో, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని అతడి దగ్గరకు వస్తుంది చూసింది. విక్రాంత్ చూపు అనన్య చేతుల వైపు పడడం గమనించి పొద్దునంత ఫోర్స్ కొట్టి ఇప్పుడు నా చేతులు చూడ్డానికి వచ్చాడా, నేను చూపించను కదా అని రెండు చేతుల్లో ఓని చుట్టుకొని గోరింట కనిపించకుండా దాచుకుంటూ, ఆంటీ ఎందుకు ఏంటి అని అడగవద్దు, నాకు హారతి తీర్థం ప్రసాదం అన్నీ మీరే స్వయంగా తినిపించాలి, నా చేతులు కాస్త బిజీగా ఉన్నాయి అని ఆవిడని ఒప్పించి బిల్డప్గా విక్రాంత్ వైపు చూస్తూ ఉంది. అతడు వచ్చి ఆమె పక్కన నిల్చున్నాడు. అనన్య ఎంతో అందంగా ఉంది. అతన్ని ఆకర్షిస్తూ రెడ్ గాగ్రాలో మరింత వెలుగుతూ అతడికి ఎదురు ఎదురుపడింది. విక్రాంత్ ఆమెను రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయాడు. కమలిని గారు కదిలిస్తూ, రేయ్ ఇటు చూడు, అభిషేకం జరుగుతుంది అని పిలిచారు. అప్పుడు విక్రాంత్ హా అమ్మా అంటూ శివలింగానికి అభిషేకం జరుగుతుంది చూసి నమస్కారం చేస్తూ అనన్య వైపు చూశాడు. ఆమె చేతులు ఓణితో చుట్టుకొని నమస్కారం చేస్తూ ఉంది. What is this, ఇలా ఎందుకు చేస్తుంది? ఎవరైనా చేతులు కప్పుకొని పూజ చేస్తారా? ఈ పొగరు కావాలని చేస్తుంది. నేనెక్కడ తన చేతులు చూస్తాను అని ఎంతసేపు దాస్తావు, ఇప్పుడు హారతి ఇస్తారుగా అనుకున్నాడు. అభిషేకం అయ్యాక హారతి వచ్చింది. విక్రాంత్ హారతి తీసుకొని అనన్య వైపు చూశాడు. ఆమె కళ్లకు కమలిని గారు హారతి అద్దారు. అంతే, విక్రాంత్ షాక్ అయ్యాడు. తీర్థం కూడా ఆవిడే పట్టారు. అతడికి ఒళ్ళు మండింది. అమ్మా ఏంటిది, ఈ పొగరేమైనా చిన్నపిల్ల అనుకుంటున్నావా? నువ్వు తీర్థం పడుతున్నావు, నువ్వు హారతి ఇస్తున్నావు అని విసుక్కుంటూ ఉంటే అనన్య గుర్రుగా చూస్తూ, నీకేంటి ప్రాబ్లం? ఆంటీ మీరు రండి, పూజ అయిందిగా, కాసేపు గుడిలో ప్రదక్షిణ చేసి వస్తే మంచిది అని మమ్మీ చెప్పారు, చేద్దాం అని అడిగింది. ఆవిడ నవ్వుతూ, నేను ఇక్కడ కూర్చుంటాను, మీరంతా మూడుసార్లు ప్రదక్షిణ చేసి రండి అని చెప్పి పంపింది. బాలు ముందు కదిలాడు. అతడి వెనకే గాయత్రి నడుస్తూ, ఏమైంది, నీకెందుకంత కోపంగా ఉన్నావు? నేను నా మనసులో ఉన్నది నువ్వే అని చెప్పినందుక నేను నీకు నచ్చలేదా? చాలా ఏళ్లుగా నాకు నువ్వంటే ఇష్టం. బావ కోసం నువ్వు బాధ్యతగా నడుచుకునే వైనం, మంచితనం, సిన్సియారిటీ అన్నీ నాకు నచ్చాయి. నేను నిన్ను లవ్ చేస్తున్నా కానీ అమ్మా నాన్న బావ నన్ను కానీ అక్కని కానీ చేసుకోవాలి అనుకున్నారు. అందుకే నా మనసులో మాట చెప్పలేదు. కానీ ఇప్పుడు క్లియర్ అయిందిగా. అనన్య బావ లవ్లో ఉన్నారు, కాకుంటే బయటపడడం లేదు. నాన్న ఇంకేమీ చేయలేరు, నా లవ్ని ఎందుకు దాచాలి? అందుకే గుడిలో నా మనసులో మాట చెప్పేశాను. బాలు I love you అని చెప్పి అతడి వైపు చూసింది. బాలు పట్టించుకోనట్టు ముందుకు వెళ్ళిపోతూ ఉంటే గాయత్రికి ఏడుపు వచ్చింది. ఆమె ఏడుస్తూ పక్కకు వెళ్ళిపోయి ఒక చెట్టు దగ్గర కూర్చుని ఉంది.
బాలుకి అంతా గందరగోళంగా ఉంది. సదానందం కూతురు నన్ను లవ్ చేస్తుందా? నమ్మాలా? ఇదంతా నిజమా అని వెనక్కి తిరిగి చూస్తే ఆమె లేదు. అక్కడ చిన్న చెట్టు కింద కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ కనిపించింది. బాలు షూ అని తల పట్టుకొని ఆమె వద్దకు వెళ్ళి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అనన్య ప్రదక్షిణ చేస్తుంది. ఆమె ప్రవర్తన బిల్డప్ చూస్తూ విక్రాంత్ ఇరిటేట్ అవుతూ, హే ఏంటి బిల్డప్ తగ్గించు, అయినా ఈ డ్రెస్ ఏంటి, ఏదో పెళ్లికి ఫంక్షన్కి రెడీ అయినట్టు అవసరమా గుడికొచ్చినప్పుడు కూడా అని చిరాకు ఫేస్ పెట్టుకుని అడుగుతూ ఉంటే అనన్య కోపంగా చూస్తూ, నీకేం నా ఇష్టం, నేను తెలుగు అమ్మాయిని, నాకు ట్రెడిషనల్ తెలుసు, నువ్వేం నన్ను కామెంట్ చేయాల్సిన పని లేదు, నువ్వు బిజీ అన్నావుగా, నాకు దూరంగా ఉంటాను అన్నావుగా, మరెందుకు గుడికొచ్చావు? హా, వెళ్ళు, వెళ్ళి ఆఫీస్లో కూర్చొని కోట్లు సంపాదించు అని మొహం తిప్పుకుంది. అతడు తడబడుతూ, తను ట్రెడిషన్ తెలీదు అన్నందుకు ఇంతలా రెడీ అయిందా అని ఆమెను అడ్డుకొని దగ్గరగా తెచ్చుకొని పరీక్షగా చూస్తూ, ట్రెడిషన్ తెలుసు, అంతా ఓకే, మరి చెవులకి జుంకాలు లేవు ఏంటి, గాగ్రా వేసుకొని కనీ కనిపించిన ఆ దిద్దులు ఏంటి, అస్సలు బాలేదు, నీకు తెలిస్తేగా అని మాటల్లో పెడుతూ ఆమె దాచిపెడుతున్న చేతులు చూసే ప్రయత్నం చేస్తున్నాడు. అనన్య అతడి మాటలకు అవాకయ్యి, నిజమా, చెవులకి జుంకాలుండాలా, అప్పుడే ట్రెడిషన్ అవుతుందా, నాకు తెలియలేదే అని చేతులలో ఉన్న ఓణి విడిచిపెడుతూ రెండు చేతులతో చెవులు పట్టుకొని చూసుకుంటూ ఉంది. అప్పటి వరకు దాచిపెట్టిన ఆమె అందమైన అరచేతులు అతడికి కనిపించాయి. నిజంగా అద్భుతంగా ఉన్నాయి. విక్రాంత్ మనసు నిండిపోయింది. ఆమె చెవులు తడుముకుంటూ ఏదో గుర్తుకొచ్చినట్టు విక్రాంత్ వైపు చూసి ఓ నో అని చేతులు దాచుకుంటూ ముందుకు వెళ్ళబోతూ ఉంటే విక్రాంత్ ఆమెను అడ్డుకొని ఆ రెండు చేతులు అతడి చేతుల్లోకి తీసుకొని క్లియర్గా చూస్తూ వావ్ సూపర్ అనుకున్నాడు. అనన్య విక్రాంత్ కళ్ళలోకి చూస్తూ నచ్చిందా అని అడిగింది. విక్రాంత్ హా అన్నట్టు తలాడించి ఆమె కళ్ళలోకి చూస్తూ తడబడుతూ, ఎందుకు బాగుండదు, గోరింటా పెట్టింది నేను కదా, అందుకే బాగుంది, అందుకే పండింది. నేను పెట్టిన డిజైన్ ఎలా ఉంది చూస్తున్నా అంతే, నీ చేతులు చూడాలని ఏం కాదు అని బిల్డప్ ఇచ్చాడు. అనన్య కోపంగా చూస్తూ, ఓ అలాగా, చూసారుగా ఇంక చాలు అని చేతులు వెనక్కి తీసుకునే ప్రయత్నం చేస్తుంటే అతడు ఆ చేతులు విడిచిపెట్టకుండా ఇంకాస్త గట్టిగా పట్టుకొని ఇష్టంగా చూస్తూ, నా ఇష్టం వచ్చినంతసేపు ఎన్నిసార్లైనా చూసుకుంటాను, నాకు ఆ హక్కు ఉంది. నువ్వు పొగరు చూపించాలని చూస్తే నేను పెట్టిన డిజైన్ చెరిపి ఇక నేను చూడడానికి ఏమీ ఉండదు. నీ చేతిలో డిజైన్ ఉన్నంత వరకు నాకెప్పుడు చూడాలి అనిపించినా చూస్తాను, ఏం చెయ్యాలి అనుకున్నా చేస్తాను. చేతులు నీవే అయినా ఆర్ట్ నాది అన్నాడు. అనన్య అయోమయంగా చూస్తూ, అదెలా సాధ్యం? గోరింట చెరపడం సాధ్యం కాదు, కొద్ది రోజులు అలాగే ఉంటుందిగా, మరి అన్ని రోజులు చూస్తూ ఉంటావా? ఇదెక్కడి గొడవ నాకు అని అంటుంటే ఆమె మాటలు పట్టించుకొని విక్రాంత్ ఆమె చేతులు రెండు అతడి చెంపలకు అద్దుకొని, ఆహా ఎంత అందంగా పెట్టావురా విక్కీ, నువ్వు వెరీ టాలెంటెడ్ రా, సూపర్ ఆర్ట్ అంటూ ఉంటే అనన్య, హే ఏం చేస్తున్నావు, నీకు మెంటల్ ఎక్కువైంది అని ఇబ్బందిగా అంటూ ఉంటే అతడు ఆ చేతులు గుండెకు హత్తుకొని తృప్తిగా ఉంది, భలే ఉంది నాకు అనుకుంటూ ఉన్నాడు. అనన్య చుట్టూ చూస్తూ, హే మెంటల్, ఇది గుడి, ఎవరైనా చూస్తే అసహ్యంగా ఉంటుంది, నా చేతులు వదులు అని అడిగింది. విక్రాంత్ ఆమె కళ్ళలోకి చూస్తూ ఆ చేతులని పెద పెదవి దగ్గరికి తీసుకుని ఇష్టంగా ముద్దాడుతూ ఉంటే ఆమె మతిపోయింది. గుండె తడబడుతూ, ఏం చేస్తున్నావురా, నీకు మతిపోయిందిరా, వదులు అని గొడవ చేస్తుంది. విక్రాంత్ మార్చి మార్చి ఆమె చేతులు అదే పనిగా ముద్దాడుతూ ఉంటే ఇంకా లాభం లేదు అని బలంగా చేతులు వెనక్కి లాక్కొని, మెంటల్ ఫెలో, నువ్వు ఏం చేస్తున్నావు, అసలు నీకెంత ధైర్యం అని అరిచింది. విక్రాంత్ తను చేసింది తప్పు కాదు అన్నట్టు, ఇందాక ఫోన్లో నువ్వే చెప్పావుగా, నీ చేతులు గోరింటా చూస్తే నీకే ముద్దాడాలి అనిపించిందని, నేను పెట్టిన గోరింట చూస్తే నాకే ముద్దాడాలి అనిపించింది, అందుకే ముద్దాడాను, తప్పేముంది, ఎప్పుడు ఎలా అనిపించినా ముద్దాడతా, తప్పేముంది, నేను ముద్దు పెడుతుంది నేను పెట్టిన డిజైన్కి, నీ చేతులకు కాదు, ఎక్కువ ఫీల్ అవ్వకు అని గొంతు తగ్గించి ప్రదక్షిణం సంగతి చూడు అన్నాడు. అంతే, అనన్య మైండ్ బ్లాక్ అయిపోయింది. అంటే నీకెప్పుడు ముద్దాడాలి అనిపిస్తే అప్పుడొచ్చి నా చేతులు, ఓ గాడ్, నీకు నిజంగానే మెంటల్, నువ్వు డిజైన్ పెట్టిన చేతులు నావి, నీ ముద్దిస్తుంది నా చేతులకి, నిన్న కూడా దొంగలా గదిలో దూరి కిస్ చేసావు, అడిగితే నేనే కలవరించానని చెప్పావు, నీకేదో అయ్యింది, నేను వెళ్ళాలి, ఇంకేం ప్రదక్షిణ వద్దు, మళ్ళీ నువ్వు ఇలాగే చేస్తావు, నేను వెళ్ళాలి అని గబగబా అడుగులు వేస్తుంటే విక్కీ నవ్వుతూ, వెళ్ళు వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా నేను నిన్ను విడిచిపెట్టను అనుకొని ఆమె వెనకే నడుస్తూ అమాయకంగా ఫేస్ పెట్టుకొని తన తల్లి వద్దకు వచ్చాడు.
అనన్య చెమటలెక్కేసి ఆంటీ దగ్గరకు వచ్చి నిల్చుంది. అదేంటి ఒక్క ప్రదక్షిణ చేశారు, మూడు సార్లు చేస్తే మంచిది కదా, వెళ్ళి ఇంకో రెండు సార్లు తిరిగి రండి అని చెప్తుంటే అప్పుడు విక్కీ హా ఓకే అమ్మా అన్నాడు. అనన్య ఉలిక్కిపడి వద్దు వద్దు అక్కర్లేదు ఆంటీ, నేను వెళ్ళాలి, కేశవకి ఫోన్ చేస్తాను, తను వస్తాడు, నా కార్ రిపేర్ అయింది అని అతడికి కాల్ చేస్తుంటే విక్కీ సీరియస్ అవుతూ ఆమె చేతిలో ఫోన్ లాక్కొని ఏం అవసరం లేదు, నేను నిన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాను, నాకు ఎటువైపు పని ఉందిరా, వచ్చి కారెక్కు అని చెప్పి బాలు అన్నాడు. అతడు కొంచెం బిజీగా ఉన్నాడు. గాయత్రిని దారికి తెచ్చే పనిలో అంతగా అంతలో విక్కీ పిలిచేసరికి గాయత్రి బాలు ఇద్దరు పరుగులు పెడుతూ వచ్చారు. అనన్య విక్కీ వైపు కోపంగా చూస్తూ ఏం వద్దు, నీకెందుకు శ్రమ, నేను వెళ్తాను అంటూ ఉంటే విక్కీ సీరియస్ అవుతూ నేను ఒకసారి చెప్పానంటే నో చెప్పకుండా నా మాట వినాలి తెలుసుగా అని ఆమెకు మాత్రమే వినిపించేలా చెప్పాడు. అనన్య భయపడింది. అందుకే ఆంటీ వైపు చూసి వెళ్ళొస్తా ఆంటీ అని ఇష్టం లేనట్టు వెళ్ళి విక్కీ కా విక్కీ కారెక్కింది. కమలిని గారు చాలా సంతోషించారు. వీళ్ళిద్దరూ త్వరలోనే ఒకటి కావాలి స్వామి అని వేడుకొని బాలు గాయత్రితో ఇంటికి తిరుగు ప్రయాణమయ్యారు. విక్కీ కార్ స్టార్ట్ చేశాడు. ఆమె కోపంగా చేతులు దాచుకుని కూర్చుంది. మాలిని సింపతి చూపిస్తూ నేరుగా లండన్ చేరుకుంది. ఆవిడ వయసు మీద పడ్డ ఏమాత్రం చెక్కు చెదరని అందం మెయింటైన్ చేస్తూ ఎవరికైనా చురుక్కుమనే షాక్ ఇస్తుంది. అయస్కాంతంలా ఆమె వైపు లాగేస్తుంది. కమల్ మల్హోత్రా కొడుకు ఆరోగ్యం మెరుగయ్యేంత వరకు బయట విషయాలేవీ కూడా అతడికి తెలియకూడదు అని వీలైనంత త్వరగా ఆ విక్రాంత్ చావు వార్త కొడుకు చెప్పి శాంతపరచాలని ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. దానికి ముహూర్తం కూడా సిద్ధమైంది. మరి ఇక ఆ తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.